హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇంతకు ముందుకు వీడియోలో మీకు వీనెక్ ఎలా స్టిచ్ చేయాలో ఇంకొక వీడియో క్లియర్గా చేసి పెడతానని చెప్పాను కదా. సో అదే అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి వీనెక్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియో అనమాట. ఈ వీడియోలో మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీనెక్ ఎలా డిజైన్ చేసుకోవాలి అంటే బకరం షీట్తో వీనెక్ ఎలా స్టిచ్ చేయాలి అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీనెక్ అనేది ఇలా కట్ చేయాలన్నమాట. చూడండి, మనం లైనింగ్ వైపున నెక్ అనేది కట్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ నెక్ ఇలా పెట్టాలన్నమాట. పై వైపున కింది వైపున ఇలా పెట్టాలన్నమాట. అంటే ఫోల్డింగ్ పైన పెట్టాలి. చూడండి, మనం ఇటువైపు స్టిచ్ చేస్తాం కదండి, హాఫ్ ఇంచు లోపల వైపుకి ఇట్లా వదిలేసి హాఫ్ ఇంచు ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టాలన్నమాట. ఎందుకంటే హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేస్తాం కాబట్టి బక్రం షీట్ 1 ఇంచు తీసుకోవాలన్నమాట. చూడండి, ఆ 1 ఇంచు హాఫ్ ఇంచు ఖర్చుకు పైన ఇంకొక హాఫ్ ఇంచు ఉంది చూడండి, ఇటువైపు చూడండి, ఇటువైపు ఉంది. ఇప్పుడు మధ్యలోకి కుట్టు వేసుకొని రావాలండి. చూడండి, నెక్స్ట్ నెక్ అనేది ఈ లైనింగ్ పైన ఇలా పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. చూడండి ఎలా ఉందో అలాగే పెట్టేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇలా ఇలా అలా పెట్టొద్దండి, నెక్ ఎలా ఉందో అలా పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. ఇలా కింది వైపున పాదం పైకంటూ మళ్ళీ స్టిచ్ వేయాలన్నమాట. చూసారా, ఇప్పుడైతే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ కోసం హాఫ్ ఇంచు వదిలేసి కట్ చేయాలన్నమాట. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా. చూడండి, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి ఇలా అన్నమాట. Main cloth and lining cloth వచ్చేసి రెండు కూడా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే మనం ఆల్రెడీ స్టిచ్ చేసాం కదండి, ఆ నెక్ ఇలా పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. నెక్ ఈ బాడీ పార్ట్ ఉంది కదండి, దానికి నెక్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి మంచిగా స్టిచ్ వేయాలి. చూసారా, ఇలాగైతే స్టిచ్ చేయాలన్నమాట. స్టిచ్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ రౌండ్ తిరగాలి కదండి, సో అందుకని ఇక్కడైతే ఒక టక్ ఇవ్వాలన్నమాట. ఒక టక్ ఇలా, అందుకని ఇక్కడ కొద్దిగా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేస్తే మనకి రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది పై వైపున వేయాలన్నమాట.
చూసారా, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర పాదం పైకని స్టిచ్ వేయాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇటువైపున చూడండి ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ చూడండి, లైనింగ్ వైపున అంటే లోపల వైపున ఇప్పుడు ఇక్కడ స్టిచ్ అన్న వేసుకోవచ్చు, లేదంటే ఎమ్మింగ్ అన్న చేసుకోవచ్చు అనమాట. చూసారా, నెక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట నెక్. చూసారా, నెక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఫైనల్గా డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత అయితే చాలా బాగుంటుందండి. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి, అసలు కుట్టు కూడా ఎంత బాగా వచ్చిందో. బ్యాక్ సైడ్ చూడండి, చూసారా, ఇటువైపున బ్యాక్ సైడ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అండి. సో అదనమాట. నేనైతే ఇక్కడ ఎమ్మింగ్ చేస్తానండి, ఎందుకంటే నీట్గా ఉంటుందన్నమాట. పై వైపున కుట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడైతే స్టిచ్ వేయట్లేను, పై వైపున స్టిచ్ వేయట్లేను. సో చూడండి ఎంత మంచిగా వచ్చిందో నెక్ అనేది. సో ఈ నెక్ డిజైన్ అనేది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ నెక్ డిజైన్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఈ మధ్యకాలంలో వీ నెక్ అనేది బాగా ట్రెండ్ అవుతుందండి. ప్రతి ఒక్క డ్రెస్సెస్కి ఈ నెక్ డిజైన్ పెట్టి స్టిచ్ చేస్తున్నారు. సో ఈ నెక్ అనేది బాగా ట్రెండ్ అవుతుందన్నమాట. సో అందుకే మీకు చూపించడం జరిగింది. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ యొక్క లైక్ కామెంటే నాకు ఒక బూస్ట్ అండి. ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నాకైతే వీడియో నచ్చితే ఒక లైక్ కామెంట్ అయితే చేయండి. ఇలా ఇదే కాకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ అంటే టైలరింగ్ గురించి ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇలా మీకు ఈ నెక్ డిజైనే కాకుండా ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. I hope అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye, see you on next video. Bye.